మన్యంకొండకు సాక్షాత్ కలియుగ వెంకటేశ్వర స్వామి నడిచి వచ్చినట్లు భావిస్తారు. ఈ దేవాలయము ఒక గుహలో ఉంటుంది. గర్భగుడి అంతర్భాగంలో ఉంటుంది. ఈ గర్భగుడి శేషశాయి ఆకారంలో ఉంటుంది. ఇక స్థల పురాణానికి వస్తే దాదాపు ఆరు వందల సంవత్సరముల క్రితంలో తమిళనాడు శ్రీరంగ సమీపంలో గల అలహరి గ్రామానికి చెందిన కేశవయ్య కలలో వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి, నేను కృష్ణానది తీరంలో గల మన్యంకొండలో వెలిసినాను అని, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళి నిత్య సేవా కార్యక్రమాలు జరిపించాలని ఆదేశించినాడట. వెంటనే కేశవయ్య తన తండ్రి అనంతయ్యతో పాటు కుటుంబ సభ్యులను తీసుకొని మన్యంకొండకి వెళ్ళి స్వామివారిని సేవించడం ప్రారంభించినాడు. ఒకరోజు కృష్ణానదిలో స్నానం చేసి సూర్య భగవానికి న నమస్కరించి దోసిట్లలో అరక వదులుతుండగా చక్కని శిలారూపము వెంకటేశ్వర స్వామి ప్రతిమ నదిలో అలల తాకిడికి కేశవయ్య దోసిట్లో వచ్చి నిల్చుంది. ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి మన్యంకొండపై గల శేషసాయి గుహలో ప్రతిష్ఠించి నిత్యము ధూప దీప నైవేద్యములతో పూజలు చేయడం ప్రారంభించినారు. ఇంత మహిమాన్వితమైన మన్యంకొండను ప్రతి ఒక్కరూ దర్శించండి.